కార్తీకపురాణము 19వ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. అంగీరసుడు ధనలోభుడికి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుణ్ణి స్తోత్రం చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడు అనే ఒక మహాయోగి ఇలా పలికాడు. ఓ దీనబాంధవా, వేద వైద్యుడవి, వేద వ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రుడే నేత్రాలుగా కలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజించబడేవాడివని, నిత్యుడువని, నిరాకారుడువని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడువగు ఓ నందనందన, మా స్వాగతాలు స్వీకరించు. నీ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రయాలు, మా నివాస స్థలాలు అన్నీ పవిత్రులు అయ్యాయి. ఓ దయామయ, మేమీ సంసార బంధం నుండి బయటపడలేకుండా ఉన్నాము. మమ్మల్ని ఉద్ధరించు. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనం బడయ జాల. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనాలకు నేనెంతో సంతోషించాను. నీకిష్టం వచ్చిన వరాన్ని కోరుకో అని పలికాడు. అంత జ్ఞానసిద్ధుడు ఇలా అన్నాడు. ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుండి విముక్తుణ్ణి కాలేక శ్లేషమున పడిన ఈగవలే కొట్టుకుంటున్నాను. కనుక నీ పాద పద్మాలపై నా ధ్యానం ఉండేలాగా నన్ను అనుగ్రహించు. మరేదీ నాకక్కర్లేదు అని వేడుకున్నాడు. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అలాగే వరాన్ని ఇచ్చాను. అదీ కాక మరొక వరం కూడా కోరుకో, ఇస్తాను అని పలికాడు. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మాలు చేస్తున్నారు. అలాంటి వారి పాపాలు పోవడానికై ఒక వ్రతాన్ని కల్పించుచున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు. సావధానుడివై ఆలకించు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితంగా పాల సముద్రమున శేషశయ్యపై పవలిస్తాను. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేసే వ్రతాలు నాకు మిక్కిలి ప్రీతికరాలు. ఈ వ్రతం చేసేవారికి సకల పాపాలు నశించి నా సన్నిధికి చేరుకుంటారు. ఈ చాతుర్మాస్యమునందు వ్రతం చేయని వారు నరక రూపంలో పడతారు. ఇతరుల చేత కూడా ఆచరించేలా చెయ్యాలి. దీని మహత్యాన్ని తెలిసి ఉండి వ్రతం చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు కలుగుతాయి. వ్రతం చేసిన వారికి జన్మ, జర వ్యాధుల వల్ల కలిగే బాధలు ఉండవు. దీనికి నియమితంగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించాలి.
నా యందు భక్తి గలవారిని పరీక్షించడానికి నేను నిద్రావ్యాజమున శయనిస్తాను. ఇప్పుడు నీ ఒసంగిన స్తోత్రాన్ని త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా చేరుకుంటారు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కలిసి పాల సముద్రానికి వెళ్లి శేషపాన్పు మీద పవలించాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస వ్రతమహిత్యాన్ని ఉపదేశించాడు. ఈ వృత్తాంతాన్ని అంగీరసుడు ధనలోభునకు తెలియచేశాడు. నేను నీకు వివరించాను కాబట్టి ఈ వ్రతం ఆచరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణుడి ఉపదేశం ప్రకారం ముని పుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠానికి చేరుకున్నారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన వింశోధ్యాయము 19వ రోజు పారాయణం సంపూర్ణం.